ఇప్పుడు అందిన పవన్ కు షాక్ ఇచ్చిన టీడీపీ, పవన్ కళ్యాణ్ కు తీవ్ర అవమానం, ఆగ్రహంలో జనసేన నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసిన మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పిఠాపురంలో జనసేనకు బిగ్ షాక్ తగిలింది. నియోజకవర్గంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్లలో పవన్ కళ్యాణ్ ఫోటో లేకపోవడంతో జనసేన కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం కూడా ఆగస్టు పదిహేను క్యాంటీన్లు ప్రారంభించాలని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తం నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి రంగం సిద్ధమైంది. డొక్కా సీతమ్మ పేరుతో కూడా భవిష్యత్తులో క్యాంటీన్లను ప్రారంభిస్తామని డిప్యూటీ సీఎం గతంలోనే పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అయితే అందరికంటే ముందు పవన్ నియోజకవర్గం పిఠాపురంలో టీడీపీ నేత వర్మ అన్న క్యాంటీన్ని పునఃప్రారంభించేశారు. నియోజకవర్గ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్తో సంప్రదించకుండానే అన్నా క్యాంటీన్ను మొదలుపెట్టడంపై జనసేన అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. పవన్తో ఎలాంటి సంబంధం లేకుండా వర్మ అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఇది టీడీపీ కార్యక్రమంలో చేయడంతో జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్నా క్యాంటీన్పై కేవలం ఎన్టీఆర్, చంద్రబాబు ఫోటోలు మాత్రమే ఉండడంపై జనసేన నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే లేకుండా ఎంత పెద్ద కార్యక్రమాన్ని ఎలా ప్రారంభిస్తారని వర్మను జనసేన కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ లేకపోవడంపై కూడా వారు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని తమ అధినేత దృష్టికి తీసుకువెళ్తామని జనసేన కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. దీనిపై జనసేన నాయకులు ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా అధికారులు పెద్దగా పట్టించుకోవటం లేదంటున్నారు. దీంతో నియోజకవర్గంలో టీడీపీ జనసేన పార్టీల మధ్య ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు.